వర్షాకాలంలో పల్లె, పట్నం, సిటీ అనే తేడా లేకుండా ఎక్కడైనా ఇలాంటి విషపురుగులు ఇంటి ఆవరణలోకి లేదా ఇంటి లోపలికి కూడా వచ్చే అవకాశం అన్నది ఉంటుంది. ఇలాంటివి కనుక కనిపిస్తే వెంటనే వాటిని చంపేసి దూరంగా పారేయడం అన్నది మంచిది. రెండు, పిల్లలు తెలుసో తెలియకో ఇంటి ఆవరణలో చెప్పులు లేకుండా తిరుగుతూ ఉంటారు. సో కాబట్టి పిల్లలకి ఇలాంటి వర్షపు సమయంలో ఖచ్చితంగా వారికి సరిపడే షూని లోపల ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూసుకొని వాటిని వేయాల్సిన అవసరం ఉంది. సో ఆ షూ వేసే ముందు కూడా ఆ షూ లోపల ఎలాంటి విషపురుగులు లేవన్నది గమనించుకోవాలి. అలాగే పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు కూడా వాటిని కూడా తరచుగా చెక్ చేసుకోవాలి. పెద్దలు కూడా ఆఫీస్కి వెళ్ళే ముందు కూడా ఆ షూ లోపల ఏమన్నా ఉన్నాయా లేవా అన్నది కూడా చూసుకోవాలి. అలాగే మూడో విషయం, ఇంటి లోపల ఒకే చోట గుంపు గుంపుగా వస్తువుల్ని పెట్టుకోకపోవడం అన్నది మంచిది. సో చిన్న చిన్న గ్యాపుల్లో కూడా ఇలాంటి విషపురుగులు తెలుసు తెలియకుండా వచ్చేసే అవకాశం ఉంటుంది. రాత్రి నిద్రపోయే వేళ కూడా అనేక రకాల సందుగొందుల నుంచి కూడా ఇవి ఇళ్లలోకి వచ్చే అవకాశం కూడా ఉండొచ్చు. కాబట్టి ఇంటి లోపల కూడా ఒకే ప్రాంతంలో ఎక్కువగా వస్తువులు పక్క పక్కనే పెట్టుకోవడం అనేది కూడా మంచిది కాదు. అంటే గుంపుగా ఉంచడం అనేది మంచిది కాదు. వీలైనంత వరకు కూడా ర్యాకుల్లో శుభ్రంగా సర్దుకోవడం అన్నది మంచిది. అలాగే ఇక నాలుగో విషయం, వీలైనంత వరకు ఇంటి ఆవరణలో కానీ, ఇంటి చుట్టుపక్కల కానీ, ఇంటి లోపల కానీ పరిశుభ్రంగా పెట్టుకోవడం అనేది చాలా మంచిది. ఇంటి ఆవరణలో లేదా గార్డెన్లో కూడా ఎక్కువగా వీలైనంత ఎక్కువగా మొక్కల్ని నాటుకోవడం అన్నది కూడా మంచిది కాదు. ఎందుకంటే ఆ గ్రీనరీ పరంగా కూడా ఎక్కువ పురుగులు, ఇలాంటి విష పురుగులు కూడా చేరే అవకాశం అన్నది ఉంటుంది. సో ఎంత పరిమితంగా వాటిని పెట్టుకుంటే అంత శ్రేయస్కరం. మరియు చెప్పులు లేకుండా నడవడం అన్నది ఎప్పుడూ కూడా మంచిది కాదు. పిల్లలైనా, పెద్దలైనా, వృద్ధులైనా ఎవరైనా కూడా చెప్పులు లేకుండా ఎక్కడికి కూడా నడవడం అన్నది మంచిది కాదు. ఎప్పుడూ కూడా చెప్పులు వేసుకొని నడవాలి. అలాగే ఈ షూస్ వేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఆ షూస్ లోపల కూడా విషపురుగులు లేకుండా చూసుకోవడం అనేది మరొకసారి ముఖ్యమైన విషయంగా గమనించగలరు.